ఏం చేస్తారు మీరు?
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు.
డిగ్రీ గుంటూరు.
ఎక్కడ మీది? గుంటూరు. ఓకే. అంటే ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో చెప్తున్నారు వసతి దీవెన, విద్యా దీవెన ఇలా అందిస్తున్నాం చదువుకునే విద్యార్థులందరికీ అని చెప్తున్నారు కాలేజెస్ పరంగా. మరి నాడు నేడు ద్వారా కూడా డెవలప్ చేస్తున్నాము, ఫ్యాకల్టీ కూడా బాగుంది అని చెప్తున్నారు కదా, మరి మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉంది అసలు?
వసతి దీవెన విద్యా దీవెనకు వచ్చేసరికి 2 సార్లు మేము కలెక్టరేట్ రౌండప్ చేసాం. వసతి దీవెనకి విద్యా దీవెనకి ఏది అనుకున్న టైంకి విద్యార్థి ఖాతాల్లో కానీ విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో కానీ పడలేదు. ఏదైతే వసతి దీవెన ఆన్ టైంకి రిలీజ్ చేస్తా అన్నారో 3 months extend చేశారు దాన్ని. విద్యా దీవెన కూడా 3 months extend చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అనుకున్నంత నిధులు ప్రభుత్వ ప్రజలకు కేటాయించాల్సిన సౌకర్యాలు లేకుండా బ్యాంకుల ద్వారా అప్పులు తెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గర అడుక్కొని రాష్ట్రానికి అప్పులు తెచ్చుకొని పరిపాలిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో అభివృద్ధి చేసింది లేదు, రాష్ట్రాన్ని అసలు అభివృద్ధి చేసింది లేదు. ఏదైతే వీళ్ళు అన్ని నాడు నేడు ద్వారా మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్తున్నారో, ఏదైతే టీచర్ పోస్టులు మెగా డిఎస్సి 2000 ఆయన పాదయాత్ర చేసేటప్పుడు మెగా డిఎస్సిని ప్రకటిస్తానని చెప్పారు. వచ్చి 4.5 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు ఒక మెగా డిఎస్సిని ప్రకటించలేదు. అలాంటప్పుడు ఎట్లా టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయగలుగుతారు? ఆయన ఎలా విద్యార్థులకి సౌకర్యవంతమైన విద్యను అందిస్తారు?
అదే అంటే ఈరోజు ఎలా ఉంది అసలు బయట డెవలప్మెంట్ గురించి ఏమనిపిస్తుంది? మీరు చదువుకుంటున్నారు, తర్వాత మీకు ఎటువంటి కంపెనీలు వచ్చాయి, ఉద్యోగాలు వస్తాయని అనిపిస్తుంది ఈ రాష్ట్రంలో?
ఈ రాష్ట్రంలో వచ్చేసరికి ఎటువంటి కంపెనీలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే కొన్ని కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చి కూడా వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అలా వెళ్ళిపోవడానికి గల కారణం మన రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు ఏదైతే లంచాల కోసం వాళ్ళని బెదిరించారో వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇలాగైతే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఒక కంపెనీ కూడా రాకుండా మన రాష్ట్రం మొత్తం నిరుద్యోగం. ఇప్పటికే వాళ్ళు ఉద్యోగాలు రిలీజ్ చేయకుండా వాళ్ళే జాప్యం చేసుకొని మొన్న ఒక నోటిఫికేషన్ ఏదైతే గ్రూప్ 2 ఇచ్చారో 4.5 సంవత్సరాల ద్వారా గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చారు. తద్వారా ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ వాళ్ళు 2 years వాళ్ళ యొక్క వయోపరిమితి కోల్పోవడం జరిగింది. అలాగే ఎంతోమంది వీళ్ళ యొక్క నోటిఫికేషన్ జాప్యం వల్ల నిరుద్యోగం కోల్పోవడం వల్ల వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోతుంది. సో మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు నిరుద్యోగం అంతే ఉంటుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు చైతన్యవంతులు అవ్వాలి.
అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్స్ నేర్పిస్తాం విద్యార్థులకి అని చెప్తున్నారు ఈ రోజున, ఏం చెప్తారు దానికి?
ఈ స్కిల్ డెవలప్మెంట్ మొత్తం స్కామ్ డెవలప్మెంట్. వీళ్ళంతా స్కాములు చేస్తారని గారు తప్పితే స్కిల్ డెవలప్మెంట్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చేతగాని ప్రభుత్వం. ఏదైతే మంత్రులు ఎవరైతే ఉన్నారో జలవనరుల శాఖ మంత్రి జలవనరుల గురించి మాట్లాడు, సినిమాల గురించి మాట్లాడతాడు. విద్యాశాఖ మంత్రి విద్యార్థుల గురించి మాట్లాడు, ఆయనకి ఇష్టం వచ్చిన వేరే ప్రతిపక్ష నాయకుని తిట్టడానికి వాడతాడు. సో ఇలాంటి నాయకులు మనకు ఉన్నందుకు మేము సిగ్గుపడతా ఉన్నాం.
అంటే ఈరోజు బైజూస్ ద్వారా పిల్లలకి ట్యాబ్లు పంపిణీ చేస్తున్నాము, దాదాపు ఎంతో మెచ్యూర్డ్గా నేర్చుకుంటున్నారు అని అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు బ్రదర్?
సో మేము దాన్ని యాక్సెప్టబుల్, ట్యాబులు ఇస్తున్నారు పిల్లలకి ఒక రకమైన డిజిటలైజేషన్ అనేది మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ దాన్ని బోధించడానికి టీచర్లు లేరు.
ఆ టీచర్ల రిక్రూట్మెంట్ కోసం మేము మెగా డిఎస్సిని ప్రకటించాలని 2 సార్లు కలెక్టరేట్ రౌండప్ చేసాం. ఒకసారి సీఎం క్యాంపస్ రౌండప్ చేస్తే కూడా మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కేసులు పెట్టినట్టు పరిస్థితి. ఎటు మీరు ట్యాబులు ఇవ్వండి, ప్రజలకు ఇస్తున్నారు, స్టూడెంట్స్కి ఇస్తున్నారు, కానీ దాన్ని సక్రమైన పద్ధతిలో వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారు. దాని మీద ఒక కన్ను పెట్టాలి మీరు. అలానే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళని ప్రొవైడ్ చేయాలి.
అంటే ఈరోజు చెప్తున్నారు కదా బ్రదర్, రాష్ట్రం అంతటా కూడా తిరుగుతూ బస్ యాత్రలు చేస్తూ కూడా మళ్ళీ నేనే అధికారంలోకి వస్తానని చెప్పి మాట్లాడడం, 170 నాకే వస్తాయి అని అనడం ఎలా అనిపిస్తుంది అసలు?
బస్సు యాత్ర మొత్తం తుస్సు యాత్ర. వాళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళు వెనక ఉన్నారు కూడా 100-150 మంది తప్పితే దాదాపు ఒక చిన్న పార్టీ ఉన్నటువంటి మెంబర్స్ కూడా ఆ పార్టీకి బస్సు యాత్రలోకి రానటువంటి పరిస్థితి వాళ్ళకి ఈరోజు. ఏదైతే బస్సు యాత్రలో ఒక మినిస్టర్ ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఎక్కువ ఏం కనపడుతుందంటే వాళ్ళ యొక్క గ్యాంగ్ ఒక 10 మంది 20 మంది తప్పితే ఆ బస్సు యాత్రలో ఎటువంటి జనసాంద్రత కనబడట్లేదు. వాళ్ళకి అర్థమైపోయింది, ఈ జగన్ వస్తే ఈసారి మన వల్ల ఈ రాష్ట్రంలో బతకడం చేత కాదు, వేరే రాష్ట్రాలకి వలస వెళ్ళిపోవాల్సి వచ్చింది, కాబట్టి మనం ఈ జగన్కి ఓటు వేయడం చేత కాదని కుదరదు అని చెప్పుకొని ఎవరూ బస్సు యాత్రకి సపోర్ట్ చేయట్లేదు.
అదే బ్రదర్, మరి చూసే ఉంటారు రాష్ట్రంలో యువగళం పాదయాత్ర అనేది ముగిసిపోయింది. దాదాపు ప్రారంభం నుంచి కూడా మీరు చూసే ఉండొచ్చు. మరి ఎలా అనిపించింది అంటే యువత పక్షాన్ని నిలబడ్డాను, ప్రజల సమస్యలు తెలుసుకున్నాను అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అసలు?
ఒక యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒక మంచి సంకల్పంతో యువగళం అనే పాదయాత్రను స్టార్ట్ చేసి యువకుల యొక్క కష్టాలను తెలుసుకుంటూ రాష్ట్రం మొత్తం తిరుగుతూ వాళ్ళ యొక్క కష్టాలు తెలుసుకుంటూ మంచి పాదయాత్రని ప్రారంభించారు. అది సక్సెస్ఫుల్గా అయినందుకు మేము సంతోషిస్తున్నాం.
అదే అంటే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటున్నారు కదా, ఏమంటారు యువత మొత్తం?
రాష్ట్ర ప్రజలకు ఒకటే నేను చెప్తా ఉన్నా, ఎవరైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారో మీరు చంచల్గూడ జైల్లో ఉండాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు అతని ఆస్తి ఎంత ఉంది, సీఎం అయిన తర్వాత ఆస్తి ఎంత ఉంది? ఏదైతే మొన్న ఫోర్బ్స్ జాబితా విడుదల చేసిందో భారతదేశంలో ఏకైక రిచెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా మీరు సీఎం ఎలా రిచెస్ట్ సీఎం అయ్యారు? రాష్ట్రం విడిపోకముందు మీ పరిస్థితి, రాష్ట్రం విడిపోయిన తర్వాత మీరు సీఎం అయిపోయిన తర్వాత మీ పరిస్థితి.
అదే
ఈ రకంగా మీకు ఆస్తులు పెంచుకుంటున్నారు తప్పితే ప్రజల భవిష్యత్తు గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? రాష్ట్రానికి మీరు ఎటువంటి నిధులు తీసుకొచ్చారు? మీరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు తప్పితే రాష్ట్రానికి ఇంతవరకు ఒక మంచి చేసిన పని మీ పార్టీకి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రజలు మీ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటే మీరంతా చెంచలు కూడా జైలుకి తప్పితే మన రాష్ట్రం అభివృద్ధి చెందదని తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి ఇలాంటి కార్యక్రమాలు పెడుతున్నాం యువత కోసం అని చెప్తున్నారు, ఏమంటారు?
ఇది సంపూర్ణ యువతని మోసం చేయడానికి ఉపయోగించే చర్య, ఎన్నికల స్టంట్ అంటారు దీన్ని. ఆ విద్యార్థుల్ని యువతని ఆడుదాం ఆంధ్ర అనే ఒక కొత్త కాన్సెప్ట్లోకి తీసుకొని వెళ్ళి వాళ్ళలో యొక్క వాళ్ళని ఆ కాన్సెప్ట్లోకి తీసుకొని వెళ్ళి వాళ్ళ యొక్క అభివృద్ధి చేశామని చెప్పి వాళ్ళని ఓటు వేయించుకునే కొత్త స్టంట్కి తీసుకొచ్చారు తప్పితే ఆడుదాం ఆంధ్ర అబద్ధపు ఆంధ్రాగా తయారు చేస్తున్నారు. ఏదైతే మీరు ఆడుదాం ఆంధ్ర క్రియేట్ చేశారో రాష్ట్ర బడ్జెట్గా దాన్ని పెట్టుంటే చాలా బాగుండేది. మీరు తీసుకున్న నిర్ణయం మంచిదే, విద్యార్థులను ఆటోలోకి తీసుకొని రావడానికి మంచిదే. అలాంటి వాటిని స్కూల్స్ మీద ఉపయోగిస్తే మీరు బాగుంటుంది. కానీ మీ యొక్క ఎన్నికల స్టంట్ని తీసుకొచ్చి ప్రజల మీద భారం వేస్తున్నారు తప్పితే మీ యొక్క మంచి కాన్సెప్ట్ ఇది కాదని నేను అనుకుంటున్నాను.
అదే బ్రదర్, మరి చివరిగా ఈరోజు దాదాపు మీరు చెప్పినట్టు మంత్రుల విషయంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఎలా అనిపిస్తుంది? అలా వైఖరి చూస్తుంటే, అసలు ఎటువంటి భాష మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంది అసలు?
ప్రస్తుతం ఉన్న మంత్రులు మంత్రులాగా అనిపించట్లేదు. ఏదైతే ఒక హుందాతనం 2008 నుంచి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కానివ్వండి, TDP పార్టీ ఉన్నప్పుడు కానివ్వండి, రాజకీయ విభేదాలు ఉండొచ్చు కానీ పరస్పర విభేదాలు పార్టీకి రాజకీయ సిద్ధాంత పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, వాళ్ళకి సిద్ధాంత పరంగా వైరుధ్యాలు కానీ ఉంటాయి. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి యొక్క కుటుంబ సభ్యులను తిట్టడం కానీ, లేకపోతే పార్లమెంట్లో కానీ ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం కానీ, సభ్య సమాజానికి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? మీరు ఒక నాయకులుగా ఉండి కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉండాల్సిన నాయకులు మీరే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని అనరాని మాటలు, ఒక ప్రతిపక్ష నాయకుని విమర్శించాలి. మీరు విమర్శించే స్థాయి మీరు ఉన్నారు కాబట్టి విమర్శిస్తారు, ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శిస్తారు. కానీ మీరు ఇక్కడ విమర్శించిన స్థాయికి మించి చేస్తున్నారు. విమర్శించాల్సిన స్థాయి మీకుంది కానీ దానికి మించి చేస్తున్నారు. బూతులు తిట్టడం కానీ, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ చేయడం కానీ, తద్వారా ప్రజలు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రజలు నాశనం అయిపోతున్నారు.